జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ల్యాండ్ టైటిలింగ్ చట్టం వెనక దురుద్దేశాలున్నాయి. దీనికి ఒక ముఖ్యమైన ఆధారాన్ని చూపిస్తా నేను. ఈ చట్టం కింద ప్రతి వాళ్ళు వాళ్ళకున్న ఆస్తుల్ని కంపల్సరీగా ప్రభుత్వం దగ్గర కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అందుకోసం ఈ చట్టం కింద టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనే అధికారి ఉంటాడు. ఈయన్ని టీఆర్ఓ అంటారు. టీఆర్ఓ పదవిలో ఒక ప్రభుత్వ అధికారిని నియమిస్తారు. మీ ఆస్తికి టైటిల్ ఇచ్చేటువంటి అధికారం టీఆర్ఓకు ఉంటుంది. ప్రభుత్వంలో పనిచేసే ఒక ఉద్యోగికి ఆస్తి హక్కు కల్పించే అధికారం ఇవ్వడం ప్రమాదకరం అనేది అందరూ భయపడుతున్న విషయం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల మీద అధికార పార్టీలో ఉన్న వాళ్ళు పెత్తనం చేస్తారు. ఆ నాయకులు చెప్పిన మాటని జవదాటే ధైర్యం వీళ్ళు చేయలేరు అనేటువంటి భయాలు ఉన్నాయి. దీనికే జనం భయపడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతకంటే దారుణమైన పనిచేసింది. అదేంటంటే టీఆర్ఓగా ఒక ఆఫీసర్ని, అంటే ప్రభుత్వ అధికారిని నియమించాలి అని నీతి ఆయోగ్ తయారు చేసిన మోడల్ బిల్లులో ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని సైలెంట్గా మార్చేసింది. ఏ వ్యక్తినైనా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నియమించవచ్చు అని చట్టంలో సవరణ చేసింది. The authority may by notification appoint any person to be a title registration officer అని మార్చింది. ఒరిజినల్ నీతి ఆయోగ్ బిల్లుకి జగన్ చట్టానికి మధ్య ఈ తేడాని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. దీనికి అర్థం ఏంటంటే జగన్ గారు కావాలనుకుంటే ఏ ప్రైవేటు వ్యక్తినైనా, ఏ పార్టీ నాయకుడినైనా, ఏ కార్యకర్తనైనా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నియమించుకోవచ్చు. అప్పుడు రాష్ట్రంలో ప్రజల ఆస్తుల మీద పెత్తనం వైసీపీ నాయకుల చేతుల్లోకి వెళుతుంది. ఇందులో ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే టీఆర్ఓగా ఎవరినైనా ఏ దారిని పోయే దానైనైనా నియమించవచ్చు అనే సవరణని జగన్ ప్రభుత్వం ఎప్పుడు చేసిందో తెలుసా? చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సమయంలో, అంటే 2023 అక్టోబర్లో ఈ అంశాన్ని, ఈ విషయాన్ని గెజెట్లో ప్రచురించారు. దీన్ని బట్టి ఈ చట్టం ఎంత ప్రమాదకరమో, ఎందుకు ప్రమాదకరమో ఎవరైనా తెలుసుకోవచ్చు. అధికార పార్టీ నాయకులకి ప్రజల ఆస్తుల మీద పెత్తనం కట్టబెట్టే ఆలోచన ఇందులో స్పష్టంగా తెలిసిపోతుంది.